అందరికీ నమస్కారం. టాప్ మంత్రి పరిస్థితి విషమం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నాగర్ కర్నూలు మాజీ ఎంపీ, రాజకీయ సీనియర్ నాయకులు మందా జగన్నాథం ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. రెండు రోజుల క్రితం హార్ట్ స్ట్రోక్తో హైదరాబాద్లోని నిమ్స్ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన చికిత్స తీసుకుంటున్నారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, నాగర్ కర్నూలు మాజీ ఎంపీ రాములు, గద్వాల్ మాజీ జడ్పీసీ చైర్మన్ సరిత తిరుపతయ్య, అదేవిధంగా టీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు పరామర్శించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పరామర్శించడానికైతే షెడ్యూల్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఆయన జీవితంలో ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని, ఆయన ఎనలేని రాజకీయ సేవలు చేశారని, ప్రజలకు ఎంతో సేవ చేసి ఈ రోజు ఇటువంటి పరిస్థితులు ఉన్నారని చాలా నాయకులు చెప్తా ఉన్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.